అందరికీ నమస్కారం. మంగళవారం చేయకూడని పనులు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మంగళవారానికి ఒక ప్రత్యేక విశిష్టత ఉంది. అయితే ఈ రోజున కొన్ని పనులు అస్సలు చేయకూడదని పెద్దలు చెప్తుంటారు. మంగళవారం కుజునికి సంకేతం. కుజగ్రహ పరిమాణం భూమి పరిమాణం కన్నా దాదాపు సగం చిన్నదిగా ఉంటుంది. అయితే ఈ కుజగ్రహ ప్రభావం భూమిపై నివసించే వారి మీద ఎక్కువగా ఉంటుంది. కుజుడి ప్రభావం మన మీద ఉన్నప్పుడు చికాకులు, ఆందోళనలు, ప్రమాదాలు, నష్టాలు సంభవించే అవకాశం ఉంటుంది. ఇలా సంభవించడానికి కారణం కుజగ్రహ ప్రభావం ఎక్కువగా ఉండడం. మంగళవారం రోజున చేయవలసిన పనులేంటి, చేయకూడని పనులేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మంగళవారం చేయకూడని పనులు. ఈ రోజున గోళ్ళు కత్తిరించడం, క్షవరం మొదలైన పనులు చేయకూడదు. మంగళవారం రోజు అస్సలు అప్పు ఇవ్వకూడదట. అప్పు ఇస్తే అది తిరిగి రావడం చాలా కష్టమవుతుంది. అప్పు తీసుకున్నట్లయితే అది అనేక బాధలకు కారణమై తీరకుండా మిగిలే ప్రమాదం ఉంది. దైవ కార్యాలకు, విద్య, వైద్యపరమైన రుణాలకు ఇది వర్తించదు. మంగళవారం నాడు కొత్త బట్టలు వేసుకోరాదు, తలంటూ పోసుకోరాదు. మంగళవారం నాడు ప్రయాణాలు చేయకపోవడం మంచిది. ముఖ్యమైన ప్రయాణాలు చేయవలసి వస్తే భగవంతుణ్ణి ప్రార్థించి ప్రయాణం చేయాలి. మంగళవారం ఉపవాసం చేసేవారు రాత్రిపూట ఉప్పు వేసిన పదార్థాలు తినకూడదు. మంగళవారం చేయవలసిన పనులు. మంగళవారం నాడు ఆంజనేయ స్వామిని ధ్యానించడం వల్ల ధైర్యం చేకూరుతుంది. సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం వల్ల కుజగ్రహ ప్రభావం కారణంగా కలిగే అనేక ప్రమాదాలను నివారించవచ్చు. మంగళవారం నాడు రాహుకాలంలో దుర్గా అమ్మవారిని పూజించినట్లయితే అనుకున్న పనులు నెరవేరుతాయి. మంగళవారం కాళికాదేవిని ధ్యానించడం వల్ల శత్రువులపై జయం కలుగుతుంది. కుజునికి ప్రీతిపాత్రమైన ఎరుపు రంగు దుస్తులు ధరించడం, ఎరుపు రంగు పువ్వులతో ఇష్ట దైవాన్ని పూజించడం వల్ల మంచి జరుగుతుంది. హనుమంతుడికి సింధూరంతో పూజించడం వల్ల లేదా సుబ్రహ్మణ్య స్వామికి పదకొండు ప్రదక్షిణలు చేయడం వల్ల దోష ప్రభావం తగ్గుతుంది. కాబట్టి నమ్మకం ఉన్నవారు వీటిని పాటించండి. మన పెద్దవారు పెట్టిన ప్రతి ఆచారంలోనూ సైన్స్ కూడా దాగి ఉంది. కాబట్టి కాస్త ఆలోచించండి. మనలను చూసి మన పిల్లలు కూడా నేర్చుకుంటారు. చూశారు కదండి, ఈ video మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.